హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా మిథున లాంటి భార్య నిజంగా దేవాకి దొరకడం చాలా అంటే చాలా అదృష్టం అనే చెప్పచ్చు. సో ఈ మధ్య కాలంలో ఎవరు ఎవరిని పట్టించుకోనటువంటి రోజుల్లో ఇటువంటి సీరియల్స్ని చూసైనా కొంతమంది నేర్చుకుంటే చాలా బాగున్ను అని అనిపిస్తుంది. నిజంగానే వీళ్ళ యొక్క బాండింగ్ ఎంత బాగుంటుందో కదా. సో రియల్ లైఫ్లో కూడా ప్రతి ఒక్కరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకొని నడుచుకుంటే ఆ యొక్క లైఫ్ ఎంత బాగా ఉంటుందో. బట్ ఇంకొంతమంది మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారండి. ఎందుకంటే ఆడవాళ్ళ మంచితనాన్ని చేతకానితనంగా తీసుకునే వాళ్ళు కొంతమంది, లేదు మగవాళ్ళు మంచి వాళ్ళైతే ఆడవాళ్ళు దాన్ని రివర్స్గా బిహేవ్ చేసేవాళ్ళు ఇంకొంతమంది. బట్ ఇద్దరు కూడా అండర్స్టాండింగ్తో వెళ్తూ ఉంటే నిజంగానే ఆ ఫ్యామిలీ చాలా బాగుంటుంది కదా. సో ఇక సీరియల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే తనకు అన్నం పెట్టేంత వరకు నేను కదలను అని చెప్పి ఆ పోలీస్ స్టేషన్ ముందే కూర్చుని ఉంటుంది. అక్కడికి ఆదిత్య అయితే వచ్చేసి ఇక మిథునను చూసి ఇక నటించడం స్టార్ట్ చేసేస్తాడు. మనసులో ఏమనుకుంటున్నాడంటే, వీణ్ణి నీకు ఎలాగైనా ఇక ఓన్లీ జైల్లో పెట్టడమే కాదు శాశ్వతంగా నీకు దూరం చేసేస్తాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ మిథున దగ్గరకు వచ్చి నాటకం ఆడుతుంటాడు. ఏంటి మిథున, నిన్ను లోపలికి పోనీలేదా? ఆ పోలీస్ సంగతి చెప్తానుండు, నీలాంటి దాన్ని లోపలికి పోనీకుండా ఎలా ఉంటాడు వాడు అని చెప్పేసి నేను వాడికి వార్నింగ్ ఇచ్చేసి వస్తానని చెప్పేసి తన దగ్గర నుంచి లోపలికి వెళ్ళిపోయి ఇక పోలీస్కి అయితే వార్నింగ్ ఇస్తాడు. సో చూడు, నీ ఉద్యోగాన్ని నేనేం చేస్తాను, నేను ఒక లాయర్ని, నేను చెప్తున్నాను, నువ్వు ఇలాగ చేయడం తప్పు అని చెప్పేసి పోలీస్కి అయితే చెప్తాడు. అలాగే దేవా దగ్గరికి వెళ్ళి నిన్ను నేను ఇంకా శాశ్వతంగా ఇట్లాగే ఉంచుతాను అన్నట్టుగా డబల్ మీనింగ్ డైలాగ్ వచ్చేటట్టుగా నిన్ను ఎలా కాపాడుతానో చూడు, ఇక నీ పరిస్థితి ఏమైపోతుందో చూడు అని నార్మల్గా చెప్తున్నట్టే చెప్తూ కానీ మనసులో మాత్రం వేరే మీనింగ్ని అయితే ఊహించుకుంటూ ఉంటాడు. ఇలా ఏదో చెప్పేసి మొత్తానికి పోలీస్ని బెదిరించేసి బయటికి రాగానే ఇక పోలీస్ అయితే అక్కడున్న కానిస్టేబుల్ చెప్తాడు, సార్ ఈయన లాయర్ గారు కదా, ఇక మీ పరిస్థితి అయిపోయింది సార్, ఒక సైడు జడ్జి గారు కూతురు, ఇంకొకసారి ఇంకొక సైడు లాయరు, ఇంతమంది చెప్తున్నా కానీ మీరు వినకపోతే మీ ఉద్యోగము ఎట్లాగైనా పోతుందేమో అని చెప్పి చెప్పగానే ఇక మిథునని లోపలికి పిలవండి అని చెప్పేసి పోలీస్ అయితే చెప్తాడు. పోలీస్కి అయితే ఒక సైడు మిథున మీద ఇష్టం ఉంది, అలాగే ఆదిత్య కూడా మిథున మీద ఇష్టం ఉంది. వీళ్ళందరి ఇష్టం వల్ల దేవాకు అన్నీ తిప్పలే లాగున్నాయి పాపం. ఇక పోలీస్ అయితే ఇక మిథునని లోపలికి రమ్మని చెప్పగానే ఇక మిథున పరిగెత్తుకుంటూ వచ్చి దేవా చేతిని పట్టుకోగానే దేవా కాసేపు మిథున వైపు అలా చూస్తూ నిజంగానే ఇట్లాంటి మంచి భార్య నాకు దొరికింది అని చెప్పి చూస్తూ మళ్ళీ సడన్గా గుర్తొచ్చి చైన్ అయితే ఇట్లా వెనక్కి అనేస్తాడు. ఇక వెనక్కి అనేసి రా నీకు భోజనం పెడతాను కానీ నాకేం వద్దు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నోరు మూసుకొని తిను అని చెప్పేసి బయటకు తీసుకొచ్చి తనకి బలవంతంగా తనైతే అన్నం పెడుతూ ఉంటుంది. ఇక నేను ప్లేట్లో వేశాను, నువ్వు తిను తిను అని చెప్పి చెప్తూ ఉంటుంది. కానీ నిన్న ఏమైంది, నిన్న ఆ పోలీస్ మీద కోపంతో ఆ యొక్క జైలుకి తన చేతిని కొట్టుకున్నాడు కదా, రక్తమంతా కారుంటుందనమాట. ఆ చేతికి కట్టు కట్టుంటారు. ఇక దాంతో తను తినలేకపోతున్నాడని నేనే పెడతాను నీకు అన్నం అని చెప్పేసి మొత్తం కలిపి గోరు ముద్దలు పెడుతూ ఉంటుంది. ఇక తన మనసులో మాత్రం మిథున మీద ఇంకా ప్రేమ అలాగే గౌరవం పెరిగిపోతున్నా కానీ దేవా మాత్రం పైకి చూపించలేకపోతున్నాడు, చెప్పలేకపోతున్నాడు. సో మనసులోనే బాధపడుతూ ఉంటాడు. ఇక మిథున మాత్రం ఎంతో ప్రేమగా తనకు అన్నం పెడుతూ ఉంటుంది. తను చెప్తుంది, నేను ఎలాగైనా మిమ్మల్ని విడుదల చేపిస్తానండి, నేను తనతో నేత్రాతో మాట్లాడతాను. సో మీరు ఏ తప్పు చేయలేదని నా మనసుకు తెలుసు, నాకు తెలుసు, నా కుటుంబం అందరికీ తెలుసు కదా మీ కుటుంబానికి. సో కాబట్టి మీరేమి భయపడొద్దు, ఎలాగైనా నేను నిన్ను నిర్దోషిగా విడిపిస్తాను అని చెప్పేసి చెప్తూ తనకు గోరుముద్దలు పెడుతూ ఉంటే పక్క నుంచి గుంటకాడ నక్క అంటారు కదా, అలాగా ఆదిత్య అయితే తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. ఏంటి ఈ మిథున ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆ దేవాన్ని విడిచిపెట్టట్లేదే అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ తనేం చెప్తుందంటే మిథున అయితే దేవాతో నేను నేత్రాతో మాట్లాడి అసలు ఏం జరిగిందో కనుక్కొని తనని ఎలాగైనా ఇక్కడికి తీసుకుని వస్తాను అని చెప్పి చెప్పగానే ఇక ఆదిత్య అయితే అవునా నువ్వు ఇట్లా తీసుకుని వస్తావా, ఇప్పుడు చూడు నీకు ఇంకొక షాక్ ఇస్తాను అని చెప్పేసి నేత్రాకి ఫోన్ చేసి ఏదో ఒక ప్లాన్ అయితే చెప్తాడనమాట. ఇక ఇలా ఇట్లా ఉంటుండగానే ఇక మిథున వాళ్ళ ఇంట్లో అయితే ఆ వాళ్ళ అన్నయ్య రాహుల్ కూర్చొని ఎవరితో ఫోన్లో మాట్లాడుతుండగానే ఆ ఫోన్ కట్ అయిపోతుంది. దాని తర్వాత వీడియోస్ చూస్తూ ఉంటే ఇక మీడియాతో మిథున మాట్లాడిన వీడియో ఆయన సెల్ ఫోన్లో చూస్తాడనమాట. ఇక దాంతో అందరినీ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పెద్దగా పిలిస్తే అందరూ వచ్చి ఏంట్రా ఎందుకురా ఇంత పెద్దగా అరుస్తున్నావు అంటే, చూడండి నా నా మిథున ఏం చేస్తుందో, మన పరువంతా తీసేస్తూ ఉంది, దీనికి తలకాయ లేదు ఏమీ లేదు, వాడి కోసం ఈమె అన్ అందరికీ మీడియా వాళ్ళకి అందరితో మాట్లాడడం అలాగే ఎటువంటి ధర్నాలు చేస్తుందో అని చెప్పగానే ఇక జడ్జి గారు కూడా కోపం వచ్చేస్తుంది అనమాట. ఎందుకు ఈ అమ్మాయి ఇలా చేస్తుంది, అనవసరంగా వాడి కోసము తనెందుకు ఇంత ఆరాట పడుతుంది అని చెప్పి తను అంటూ ఉంటుంది. ఇక రాహుల్ అలాగే త్రిపుర అయితే అస్సలు ఊరుకొని ఉండరు కదా. చూడండి చూడండి అత్తయ్య, మీరు ఎప్పుడు వాడిని వెనకేసుకొస్తుంటారు కదా దేవాని, మీ కూతురు కూడా ఏం చేస్తుందో, వీళ్ళ వల్ల మన పరువంతా పోతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో మిథున వాళ్ళ అమ్మ అయితే నేను చెప్తున్నాను కదా, దేవా అయితే అలాంటి వాడు కాదు, అస్సలకి వాడు నా I mean దేవా చాలా మంచివాడు, మీరు ఎగ ఎలాగైనా హెల్ప్ చేయండి, మిథున చాలా ఇబ్బందులు పడుతుంది అని చెప్పి వాళ్ళ ఆయనతో చెప్తూ ఉంటుంది. ఇక దాంతో జడ్జి గారు అయితే నేనైతే అస్సలు సహాయం చేయను, వాడు ఎలా పోయినా నాకేం సంబంధం లేదు, వాడు అలాగే ఉండని, తనే తెలుసుకొని మన ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి చెప్తాడనమాట. దాంతో అసలు ఏంటి ఈయన అసలు అర్థమే కావట్లేదు, ప్రతిసారి మిథున వా ఇంట్లో నుంచి వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంటున్నాడు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ చెల్లెల్ని కూడా అడుగుతాడు, చూసావు కదా మీ అక్క ఎలాంటి పనులు చేస్తుందో అని చెప్పి ఆ యొక్క వాళ్ళ చెల్లెల్ని కూడా రాహుల్ తిడతాడనమాట, మిథున వాళ్ళ చెల్లెల్ని. ఇక దాంతో మా అక్క ఏది చేసినా ఆలోచించే చేస్తుంది కదా అన్నయ్య, సో మిథున ఎప్పుడు కూడా తప్పుగా ఏది ఆలోచించదు, బావ ఏ తప్పు చేయలేదని అక్కకు తెలుసు కాబట్టి ఇలా చేస్తుంది అని చెప్పి తను కూడా చెప్తుంది అనమాట. అయినా కానీ ఇక త్రిపురకి అలాగే రాహుల్కి అయితే అస్సలు నచ్చట్లేదు ఇవన్నీ చేసేది. ఇంకా ఇంత సీరియస్ మ్యాటర్స్లో మన సూర్యకాంతం అలాగే వాళ్ళ ఆయనది ఒక చిన్నగా జరుగుతూ ఉంటుంది అనమాట మ్యాటర్. ఇక్కడ ఏంటంటే ఇక రంగా వచ్చేసి తల స్నానం చేసేసి, అబ్బా ఎంత ఫ్రెష్గా ఉంది ఉదయాన్నే స్నానం చేయడము, సో కొద్దిగా నాకు తల తుడవ్వే అని చెప్పేసి మన సూర్యకాంతాన్ని అడుగుతారు. ఇక సూర్యకాంతం అయితే అక్కడ ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. సో అంటే ఇంత ఎమోషనల్గా అన్నీ జరుగుతున్నప్పుడు కొద్దిగా ఫన్నీగా ఉండాలి కాబట్టి వీళ్ళిద్దరిని పెట్టారేమో అని చెప్పి అర్థమైపోతుంది. సో కొన్ని ఫన్నీ సీన్స్ బాగుంటాయి వీళ్ళిద్దరివి. నీకు తల తుడవాలా అని చెప్పేసి ఆ యొక్క టవల్ని తీసి తన మీద అయితే విసిరేసింది. ఏంటి ఇంత కోపంగా ఉన్నావు అంటే, ఓ నిన్న రాత్రి కొట్టాను కదా దానికా అని చెప్పి సారీ సారీ ఏ, అయినా నువ్వు మా తమ్ముడిని అలా అనడం నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి రంగా అయితే చెప్తుంటాడు. అబ్బో చాలా ప్రేమ వచ్చేసిందే మీ తమ్ముడి మీద, అయినా నన్ను ఎందుకు అంత కొట్టావు, అయితే నేను అస్సలు నీతో మాట్లాడను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రంగా అయితే బ్రతిమలాడుతూ ప్లీజే నువ్వు కాకపోతే నాకు ఇంకెవరున్నారే, ప్లీజే ఆ బట్టలు ఇవ్వంటే ఆ బట్టల్ని కూడా విసిరేస్తుంది. ఏ ఏంటి ఆ బట్టలన్నింటినీ విసిరేస్తున్నావు, మళ్ళీ నువ్వే ఉతకాలి కదా అంటే, అవును ఈ ఇంట్లో వాషింగ్ మిషన్ కూడా లేదు కదా, నేనే ఉతకాలి నేనే చేయాలి, మళ్ళీ నువ్వు నన్నే కొట్టావు అని చెప్పేసి పాపం మూతి ఒక సైడ్కి పెట్టుకొని కూర్చొని ఉంటుంది. ఇక రంగా వచ్చి బ్రతిమలాడుతుంటాడు, ప్లీజే అలా ఉండకే, నీకేం కావాలో చెప్పు అని చెప్పి చెప్తూ ఉండగా నీకు ఒక చీర కొనిస్తాను అనగానే ఇక థౌజండ్ లైట్స్ బల్బులాగా వెలిగిపోతుంది. అబ్బా చీర కొనిస్తాను అనగానే నీకు చాలా నవ్వొచ్చేస్తుంది, చాలా వెలిగిపోతుంది, అయినా కానీ నేను తర్వాత కొనిస్తానంటే అమ్మో నేను అస్సలు ఊరుకోను, నీకు నిజంగా నువ్వు నాకు చీర కొనిస్తే నేను ఈ యొక్క మూతిని ఇట్లా పెట్టుకొని కూర్చోవడం మానేస్తాను, సో అప్పుడే హ్యాపీగా ఉంటాను, కొంచెం డబ్బులు ఇవ్వని చెప్పి ఒక పదివేలు డబ్బులు అయితే లాగేసింది. పదివేలు డబ్బులా, ఇంతెందుకే అంటే ఈసారి నా మీద చెయ్యెత్తాలంటే ఆ పదివేలే గుర్తు రావాలి నీకు అని చెప్పి ఫన్నీగా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటారు మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ అక్కడ జైల్లో వీళ్ళిద్దరు అన్నం తింటూ ప్రేమగా చూసుకుంటున్న సీన్ అయితే చూపిస్తూ ఉంటారనమాట. ఇక మన ఆదిత్య అయితే ఈ యొక్క నేత్రాకి ఫోన్ చేసి ఒక ప్లాన్ని చెప్తాడు కదా. ఇక ఈమైతే ఏంటంటే ఆ ప్లాను, సో ఇప్పుడు మిథునని అక్కడ పిలిపించి మిథునతో మాట్లాడుతుంది. ప్లీజ్ మిథున నువ్వు నన్ను కోపంగా చూడబాకు, నేను నిన్ను ఎందుకు పిలిచాను, అసలు ఏం జరిగిందో తెలుసా అని అనగానే ఇక మిథున అయితే నువ్వు నాకేం చెప్పొద్దు నా భర్త గురించి, నా భర్త దేవుడు ఉన్నాడు అనేది ఎంత నిజమో నా భర్త మంచివాడు అన్నది కూడా అంతే నిజము, నేను అస్సలకి ఏది నమ్మను దేవా గురించి చెప్తే, సో నువ్వే ఏదో చేసావు, కానీ నేను ఇదంతా వినడానికి రాలేదు, నువ్వు నన్ను ఎందుకు పిలిచావో చెప్పంటే ప్లీజ్ పోలీస్ వాడు నాకు ఫోన్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తానంటున్నాడు, సో ఎఫ్ఐఆర్ పెట్టద్దు, ఎందుకంటే నేను కూడా ఒక అమ్మాయినే కదా, నన్ను ఇంకెవరు పెళ్లి చేసుకుంటారు, మా ఇంట్లో వాళ్ళు అంతకి ఇదంతా తెలిస్తే ఏమనుకుంటారో, సో ఎఫ్ఐఆర్ మాత్రం నేను ఫైల్ చేయకుండా నువ్వే కాపాడు, నేను కేసుని వెనక్కి తీసుకుంటానని చెప్పి చెప్తుందనమాట. ఇక మిథున మాత్రం లేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సిందే, ఎందుకంటే నిజం బయటికి రావాలంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇదంతా నిరూపించాల్సిందే అని చెప్పేసి చెప్తుంది. ప్లీజ్ మిథున, ఎందుకు అలా అంటున్నావు? ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే మీ ఆయనకే కదా శిక్ష పడుతుంది అంటే, మా ఆయనకేం శిక్ష పడుతుంది, నేను కాపాడుకుంటానని చెప్పి చెప్తుంది. కానీ ఈమె మాత్రం ఫైల్ చేయొద్దు, నన్ను ఎలాగైనా కాపాడు, మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాధపడతారని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే స్టేషన్కి వెళ్ళి మాట మార్చేస్తుంది. ఇక పోలీస్ అయితే ఇద్దరిని తిట్టి, ఇక నా దగ్గరే ఎవిడెన్స్ ఉంది, మీరు ఏం చేసినా వాడిని మాత్రం బయటికి వదిలే ప్రసక్తే లేదని చెప్పేస్తాడు. చూడాలి ఏం జరుగుతుందో.